అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. రేపటి తేదీ వివరములు: ఇరవై నాలుగవ తేదీ మార్చి నెల సోమవారము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, పాల్గొన మాసము, కృష్ణపక్షము, ఇందువారము. తిథి దశమి రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. తదుపరి ఏకాదశి. నక్షత్రము ఉత్తరాషాఢ రాత్రి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. తదుపరి శ్రవణము. యోగము పరిగా మధ్యాహ్నం ఒంటి గంట ఒక నిమిషం వరకు. కరణము వని మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు. తదుపరి విష్టి రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. అమృతకాలము సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. వర్జము ఉదయము ఎనిమిది గంటల ఒక నిమిషము నుండి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. మరలా తెల్లవారి నాలుగు గంటల పదిహేడు నిమిషముల నుండి ఐదు గంటల యాభై రెండు నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండము మధ్యాహ్నము పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నము పన్నెండు గంటల నలభై మూడు నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం వరకు. మరలా మధ్యాహ్నము మూడు గంటల ఏడు నిమిషముల నుండి మూడు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. సూర్య సంచార రాశి మీనము, చంద్ర సంచార రాశి ధనస్సు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రము ఆరు గంటల ఇరవై ఐదు నిమిషములకు. విశిష్టత ఏదీ లేదు. ఆబ్దిక తిథి దశమి. మరింత భక్తి సమాచారమును తెలుసుకునుటకు దయచేసి శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.